నమస్తే అందరికీ, ఎలా ఉన్నారండి? ఇవాళ మీకు vadapallis kitchen నుంచి నా స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఉల్లిపాయలు, అందులోని సోంపు, కొంచెం జీలకర్ర, యాలకులు రెండు రాయి యాలకులు వేస్తున్నామండి. ఒక దాల్చిన చెక్క, చిన్న దాల్చిన చెక్క, లవంగాలు వేస్తున్నామండి. కొన్ని ధనియాలు కూడా వేసుకుందామండి. ఇదిగోండి ధనియాల పొడి వేసుకుందామండి కొంచెం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పైనుంచి వేద్దామండి ఇవాళ. ఇదిగోండి కొంచెం గసగసాలు ఉంటే గసగసాలు కూడా వేసుకోండి. ఇదిగోండి ఇవాళ మా అత్తగారు లేరండి, మేము మాకు చేపలు తీసుకోవడం తెలీదు. ఇదే కొత్త రకం చేప అంట, ముళ్ళు ఉండదని చెప్పేసి అన్నారని తీసుకున్నాం. ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని చెప్పేసి. మా అత్తగారు వచ్చిన తర్వాత పులుసు బాగోకపోతే మాత్రం మమ్మల్ని మా పని అయిపోయినట్టేనండి. ఇదిగోండి చేపలు పదిసార్లు ఒక ఇరవై సార్లు అన్న కడుగుంటామండి. ఇవాళ కోసిన అమ్మాయి చేదుగట్టు అంటారు చూసారా అండి, ఆ చేదుగట్టు కోసిందండి. ఒకవేళ బాగా కడకపోయామనుకోండి చేదు వచ్చేస్తుందండి కర్రీ, అందుకని బాగా కడిగామండి. ఇదిగోండి చేపల పులుసులోకి నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి, అందుకని కొంచెం ఎక్కువ వేసుకుందాం అండి. అలా అని మరీ కూడా ఎక్కువ వేసుకోకూడదండి. ఇదిగోండి తాలింపు వేసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ మెంతులు వేసుకుందామండి, ఇంకా నూనె వేడెక్కలేదు. ఇదిగోండి వెల్లుల్లిపాయలు. మా అత్తగారు ఎప్పుడు చెప్తూ ఉంటారండి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి అమ్మ మంచిది అని. ఇదిగోండి జీలకర్ర ఆవాలును. ఆవాలు వేస్తారో లేదో తెలియదు కానండి, మా అత్తగారు ఎప్పుడు మంచిది అంటారని చెప్పేసి అన్నిట్లోనే వేసేస్తూ ఉంటానండి. ఇదిగోండి పచ్చిమిరకాయలు అంటే ఇష్టం అండి నాకు, అందుకని కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. ఇదిగోండి చేపల పులుసులోకి పచ్చిమిరకాయలు చాలా టేస్ట్గా ఉంటాయండి, బాగుంటాయి. ఇదిగోండి కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి.
ఇదిగోండి, మా అత్తగారు లేరు కదండి, అందుకే అన్నీ వేసేస్తున్నాను. బాగా రావాలి కదండి, లేకపోతే ఏంటమ్మా ఇది చేశారు ఇలాగా అని అంటారు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి అది పేస్ట్ ఉంది కదండి, మిక్సీ పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాము. ఇదిగోండి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. ఇదిగోండి ఇందులోని ఒక చిట్కా చెప్పనా అండి, అల్లం ఇందులోని ఎక్కువ వేసుకుంటేనండి చేపలు విడిపోతాయండి. అందుకని అల్లం ఇందులో ఎక్కువ వేసుకోకూడదు ఎప్పుడు కూడా, కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. మా అత్తగారు కాకుండా నా స్టైల్లో నేను చేస్తున్నానండి వాళ్ళ చేపలు. ఇవాళ మా వారి గారికి కొంచెం బాగా రొంపగా ఉంది, నాకు కొంచెం లైట్గా రొంపగా ఉంది, మా అత్తగారికి అందరికీ రొంపగానే ఉందండి. అందుకని కొంచెం స్పైసీగా చేస్తాను అనుకోండి, దెబ్బకి రొంప తగ్గిపోవాలంతే. ఇప్పుడు ఇందులోని పసుపు, కారం, మసాలా, మసాలా కాదండి, మసాలా ఆల్రెడీ రుబ్బేసాం కదా, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకుందాం అండి. చేపల వాళ్ళు ఉన్నారండి, ఒకే వాటర్లోని ఒక వంద చేపల వరకు అదే దాంట్లో అదే వాటర్లో కడుగుతూ ఉంటారమ్మా, మనం బాగా కడగాలని అంటూ ఉంటే అత్తయ్య ఏదో అనుకునేదాన్ని. ఇవాళ అర్థమైందండి బాబు. ఇవాళ నేను వెళ్ళి చూశాను కదండి, నేను కడిగేటప్పటికి చచ్చిపోయాను అనుకోండి కడిగేటప్పటికి. ఇదిగోండి సాల్ట్. ఫస్ట్ స్టార్ట్ స్టార్టింగ్లో కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఎక్కువైపోతే కష్టం కదండి. ఇవన్నీ అయ్యే లోపల కొంచెం చింతపండు పులుపు కూడా పక్కన నానబెట్టుకుందాం అండి. ఇదిగోండి కారం కూడా వేసుకుందాం అండి. ఇప్పుడు ఇవాళ స్పైసీగా అని చెప్పాను కదండి, అందుకని కొంచెం కారం ఎక్కువ వేసుకుందాం. ఇదిగోండి పసుపు కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు చేపలు వేసేసుకుందాం కొంచెం కదిపి. మా అత్తయ్య గారు అంటారండి వెంటనే వేసేసుకోవాలని, లేకపోతే నీ ఇది మగ్గ దీనికి ముక్కలకి అవ్వాలి కదండి, ముక్కలకి పట్టాలి కదండి ఎన్ని మసాలా అన్నీ. ఇదిగోండి ఇవాళ మా పిన్నత్త గారు కూడా వచ్చారండి, పక్కనే ఉన్నారు మా పిన్నత్త గారు. ముక్కలు ఎక్కినాయి కదండి, కొంచెం బాగా మగ్గనిద్దామండి పచ్చివాసన పోయేంత వరకును.
ఇదిగోండి, ఇలాగ మీరు ఎప్పుడైనా సరే ఇలాగ క్లాత్తోని అటు ఇటు చేయి పట్టుకుని కదుపుకోవాలండి. కొంచెం మళ్ళీ కారం ఉప్పు సరిపోతే వేసానండి, కొంచెం కారం అన్నీ పడ్డాయి. ఇదిగోండి చూసారా ఈ ముక్క ఎలా ఉబ్బిందో. అలా ఉబ్బితేనే ఫ్రెష్ దాని అర్థం అండి. అంటే నాకు తెలిసి మంచిదే తీసుకొచ్చి ఉంటానండి. అయితే నేను లైఫ్ ఫిష్ తెచ్చానులేండి, కానీ మంచిది అయ్యి ఉంటుందండి. ఇదిగోండి చూసారా ఉబ్బింది. అలా ఉబ్బితేనే మంచిదండి, ఫిష్ బాగుంటుంది కర్రీ. అండి కూర అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి. పచ్చివాసన కూడా పోయిందండి. ఇప్పుడు పులుపు పులుపు చింతపండు పులుపు వేసేసుకుందాము. ఇదిగోండి పులుపు వేసానండి, కొంచెం వాటర్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు వరకు స్లోగా స్లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించాం కదండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి కుతకుతలాడుతూ మగ్గు మగ్గాలని చెప్తారండి మా అత్తగారు ఎప్పుడూను, అందుకని స్పీడ్గా పెడుతున్నాను. అండి ఉడుకుతుందో లేదో. అదిగోండి కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇదిగోండి అయిపోయిందండి, గుమగుమలాడే చేపల పులుసు రెడీ. మీరు కూడా ఎలా వచ్చిందో మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో టేస్ట్ చేసి చెప్పండి, కామెంట్ చేసి కూడా చెప్పండి, ఓకేనా? Thank you అండి. ఇది ఏదో చైనీస్ ఏదో చేప అని చెప్పాడండి, కానీ తెలీదు కరెక్ట్గా ఏం చేప. మీకు ఎవరికైనా ఏమైనా తెలిస్తే ఈ చేప ఏంటో కూడా కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా అండి? Thank you.
ఇదిగోండి మా చే మా కోళ్ళ చేపల కూర నేను లేకుండా వండేసింది. రెండు ముక్కలు ఎవరికన్నా పెడితే అండి అది మనకి ఎలా ఉందో వాళ్ళకి తెలుస్తుందండి. మనకి అది ఎలా ఉంది ఆ కూర. ఆఖరి చేపల కూర బాగానే ఉన్నట్టు ఉందండి అనుకుంటున్నాను.
తిని చూడండి అత్తయ్య.
ఉండే ఫిలిం స్టైల్లే అంటే ఒక ముక్క తినేస్తే ఒక ముద్ద తింటే సరిపోతుంది. రెండు ముద్దలు తింటే కదా దాని రుచి తెలుస్తుంది నాకు పొట్టలోకి వెళ్తే. ఇవాళేంటి మేము లేకపోతే ఇంట్లో వైట్ రైస్లు వండారు.
లేదత్తయ్య, వైట్ రైస్ అయితే మీకు బాగా టేస్ట్ తెలుస్తుంది కదా అని. ఎలా ఉంది అత్తయ్య?
ఉండు రెండు ముద్దలు తింటే తెలుస్తుంది. ఇది ఫిలిం ఏంటి ఒక ముద్ద పెట్టుకున్నా అంటాను నేను. నోట్లోకి వెళ్ళాలి, నవలాలి, టేస్ట్ తెలియాలి అప్పుడు.
A I K I I
అగో మా మనవడు ఏం చేప ఇది ఇంత బాగుంది పులుసు?
తెలీదండి నాకు కూడా.
చాలా బాగుంది.